అర్ధనారీశ్వరుడు అంటారండి.
ఈశ్వరుడు.
ఈశ్వరుని అర్ధనారీశ్వరుడు అంటాడు. అంటే సగం
ఈశ్వరుడు
సగం స్త్రీ సగం పురుషుడు, అవునా?
సగం
ఏమంటే స్త్రీ సగం స్త్రీ సగం పురుషుడిగా ఎవరు ఉంటారండి?
దేవుడు అర్ధనారీశ్వరుడు.
అంటే సగుణము నిర్గుణము. సగుణం ఇప్పుడు ఈ జగత్, జగత్ స్త్రీ, ఆత్మ పురుషుడు అనుకో కొంతసేపు.
సగుణం
జగత్ స్త్రీ అనుకో, ఆత్మ పురుషుడు అని అనుకో. ఇప్పుడు రెండు ఉన్నాయి కదా ఇక్కడ. నువ్వు ఉన్నావా? నీ శరీరం ఉందా? నీ శరీరం దగ్గర ఆత్మ ఉందా లేదా? ఆత్మ ఉంది, శరీరము ఉంది. ఇప్పుడు శరీరము స్త్రీ, ఆత్మ పురుషుడు. ఇప్పుడు ఇద్దరు ఇక్కడే ఉన్నారు లేదా? ఇదే అర్ధనారీశ్వరుడు. ఇంకా అర్ధనారీశ్వరుడు ఇంకా ఎక్కడ పోయి ఎదుగుతావు?
ఎక్కడ ఎక్కడనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు అర్ధనారీశ్వరుడు.
నువ్వే అర్ధనారీశ్వరుడు,
నేనే
అందరూ అర్ధనారీశ్వరులే. ఏమండి, స్త్రీల యొక్క ఆత్మస్వరూపం కూడా పురుషుడే, అంతేగాని స్త్రీల పురుషుడు వేరే ఉన్నాడు అట్లంతా ఏమీ లేదు. తర్వాత పరమేశ్వరునికి శక్తి ఉందా లేదా?
ఉంది
పార్వతీదేవి కదా శక్తి,
ఉంది
పార్వతీదేవి శక్తి ఉంది కదా.
ఉంది.
ఆ శక్తియే ఇప్పుడు అమ్మవారికి చాలా శక్తి ఉంది కదా, ఆ శక్తియే ఈ ఈ ఈ ప్రకృతి. ప్రకృతిలో మూడు గుణాలు ఉన్నాయిగా.
సత్వగుణము, రజోగుణము, తమోగుణము.
ఆ మూడు గుణములతో కూడినటువంటిదే అమ్మవారు. ఆ అమ్మవారిని ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి. విన్నారా ఎప్పుడన్నా? ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి. జ్ఞానశక్తి ఏమో సత్వగుణం, క్రియాశక్తి ఏమో రజోగుణం. ఏమండి? తర్వాత ఇచ్ఛాశక్తి ఏమో
తమోగుణం.
జ్ఞానశక్తి ఏమో సత్వగుణం. నేను తప్పు చెప్పాను. ఇచ్ఛాశక్తి వచ్చేసి రజోగుణం, క్రియాశక్తి వచ్చి తమోగుణం.
ఏమండి, ఈ మూడు గుణాలు వచ్చేసినా లేదా? ఈ మూడు గుణాలే పార్వతీమాత. సత్వరజస్తమ గుణాలే ప్రకృతి, ఆ ప్రకృతే పార్వతీమాత. అవన్నీ ఇక్కడ ఉన్నాయా లేదా?
ఉన్నాయి.
అదే కదా ఈ శరీరం. ఇదే శక్తి ఉందా లేదా మీలో? ఇంకెక్కడికి పోతారు? పార్వతీమాతని వెతకాలంటే ఎక్కడికి పోవాలా?
ఇక్కడనే ఉన్నారు, ఎక్కడ పోకర్లా.
ఇన్నే పార్వతీమాత ఉంది, ఇన్నే పరమేశ్వరుడు ఉన్నాడు. ఇది చెప్తే మనం వినమని అట్లా చెప్తారు. తర్వాత ఆది దంపతులు అంటారు. ఆది దంపతులు కదా ఎవరు? శివపార్వతులు ఆది దంపతులు కదా. ఏమండి, ఈ ఈ ఈ శరీరము ఈ ఆత్మ ఎప్పుడు ఎంతకాలం నుంచి ఉన్నది చెప్పండి మీరు
సృష్టి అయ్యింది.
కదా?
దెయ్యానికి
ఎప్పుడైంది? అదే ఆది అంటే మీ మొదలు.
మొదలు
శరీరము మొదలు నుంచి ఉంది, అదే ఆది దంపతులు. అంటే ఈ ఆత్మ ఈ శరీరము ఎప్పటి నుంచి ఉందో అదే ఆది దంపతులు అంటే. అంతేగాని ఆది దంపతులు అంటే వాళ్ళు ఇప్పుడు ఎంత ముసలి అయిపోయింటారు చెప్పండి. అట్లా అనుకుంటే నూరేళ్ళు అయితేనే తట్టుకునే దానికి 70 ఏళ్ళు 80 ఏళ్ళు అయిపోతానే పాపం. సైకిల్ తొక్కాలంటే ఎంత కష్టం. మీకు 80 అయిందా?
86.
86 80 ఏళ్ళు సైకిల్ తొక్కుతున్నా అంటే నువ్వేం మహానుభావుడు అప్ప స్వామి, ఎంత
7.
అవును సార్,
గొప్పవాడు చూడు, ఎంత ఆరోగ్యంగా ఉన్నారు.
అది
అవును సార్.
కాదు స్వామి, రన్నింగ్
సైకిల్ తొక్కేదానికి ఆరోగ్యంగా ఉన్నారంట ఆయన.
అవును,
చేస్తా ఉంటే అది అట్లే అవుతుంది. ఏ పనైనా చేస్తా ఉంటే అది అట్లే చేస్తా ఉంటాము.
శరీరం ఆరోగ్యంగా ఉన్నారు.
ఏమారు
మనం పని చేసే దాంట్లోనే ఉంటుంది. మనం చేస్తా ఉంటే అది అట్లే చేస్తానే ఉంటాము.
కాళ్ళు నొప్పులు స్వామి, మోకాళ్ళు నొప్పులు
మాకు సుస్తుగా ఉంది, ఇట్లుంది అంటే కూర్చుంటే సుస్థ అవుతుంది.
ఆ మోకాళ్ళు కూడా నొప్పులు రావంటావు ఇంకా ఉన్నాయి మోకాళ్ళ నొప్పులా వస్తాయి ఇంకా అవి. చూడండి ఎట్లా ఉందో. కాబట్టి 87 సంవత్సరాలకి బాధ ఉందా లేదా? మరి ఆది దంపతులు అంటే వాళ్ళు ఎంతకాలం నుంచి ఉన్నారు, వాళ్ళకేమైంది వాళ్ళ శరీరం అంతా?
వాళ్ళే సరిగా ఉంది.
కాబట్టి అది కాదు, వాళ్ళు ఇంకా ముసలి అయిపోయి ఎట్లా ఉంటారు చెప్పండి. అట్లా కాదు, దీనిని గురించి చెప్పడమే. శరీరము ఆత్మ ఇది ఎంతో కాలం నుంచి ఉంది, అది ఆది దంపతులు అని చెప్పడం. అర్థమైందా? సరే, విష్ణువు దగ్గరకు వద్దాం. విష్ణువు సర్వవ్యాపకుడు. విష్ణువు అంటే ఏమిటి?
సర్వము
సర్వము వ్యాపించి ఉండేవాడని కదా. విష్ణువు, విశ్వం విష్ణు వచ్చింది కదా. విశ్వం ఎత్తుకుంటేనే విశ్వం అంటే విశ్వస్వరూపుడు, అంటే సర్వము ఉండేవాడు, సర్వము ఉండేటువంటి వాడు విష్ణువు.
వ్యాపించింది.
ఏమంటే ఇప్పుడు విష్ణువు అంటే సర్వము ఉండేటువంటి వాడా లేదా రూపమా?
సర్వం
రెండిట్లో ఏదన్నా ఒకటి కావాలిగా.
సర్వము ఉండేవాడు విష్ణువు. అటుకి రండి. ఇప్పుడు విష్ణువుని తెలుసుకోవాలంటే సర్వము ఉండేవాడని తెలుసుకోవాలనా, లేకపోతే ఒక రూపంతో పలానా ప్రదేశంలో ఉన్నాడని చెప్పి అడిగి వెతికి తెలుసుకోవాలనా?
సర్వం ఉండేవాడని తెలుసుకోవడమే జ్ఞానం.
తెలుసుకోవాలా. అయినా తిరుపతికి పోతాం కదా, అన్ని జాగాలలో ఉంటారు, అయినా పోతారు కదా.
ఇంతవరకు తెలియలేదు, తెలియలేదు ఇంతవరకు.
ఇప్పుడు తెలియక ముందు పోయినావమ్మా,
తెలియకముందు పోయినాము, ఇంకా ఇప్పుడు తెలుసుకున్నాం.
తెలియక ముందు పోయినావు. ఇప్పుడు కూడా పో, నిన్నెవరు వద్దంటారు, నిన్నెవరు పోవద్దని చెప్పట్లేదు. తెలుసుకో. తెలుసుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు విష్ణువు ఎక్కడున్నాడు?
అంతటా ఉన్నాడు.
అంతటా ఉన్నాడు.
అంతటా ఉండేవాడు విష్ణువే కదా. అంతటా ఉండేవాడు విష్ణువుని తెలుసుకో. మళ్ళీ కావాల్సింటే నువ్వు పో, నిన్నెవరు నేను పోవద్దని చెప్పలేదు, నీకేం నేను డబ్బులు కూడా ఇవ్వట్లేదు, నీ డబ్బులతో నువ్వు పోతావు అంతే కదా.
తెలుసుకుంటే పోయే అవసరమే లేదు.
తెలుసుకో ముందు. తెలుసుకుంటే నువ్వు ఇక్కడే పరమేశ్వరుణ్ణి కానీ విష్ణువుని కానీ ఇక్కడ చూడొచ్చు. అర్థమవుతుందా? తర్వాత అంటే విష్ణువుని తెలుసుకోవడమే కానీ వెళ్ళి చూచుట అనేది
లేదు.
అది అంగీకరించరు. వెళ్ళి వెళ్ళి తెలుసుకుంటే ఏమవుతుంది? ఇటు నుంచి నువ్వు అటుకు వినావే కానీ ఆడుండేది ఇదే, ఈడుండేది అదే.
ఏడు ఉండేది అదే.
అమెరికాకు పోతే ఏమన్నా వేరే భూమి వచ్చేస్తుందా? అమెరికాకు పోతే ఏమన్నా వేరే గాలి వస్తుందా? ఏమప్పా చంద్రశేఖర స్వామి, అమెరికాలో వేరే భూమి వేరే గాలి వస్తుందా?
ఇదే ఎక్కడ పోయినా ప్రపంచమంతా ఇదే భూమి, ఇదే గాలి, ఇదే ఎండ, ఇదే సూర్యుడే, ఇదే మొన్నే, ఇదే చెట్లే, ఇదే పశువే.
అంతే కదా. తినేది ఒకవేళ మనం ఇది తింటే వాళ్ళు వేరే తినొచ్చు, వేరే రకంగా మార్పులు ఉంటుంది అంతేగాని ఆడ దొరికేటి తింటారు, మనకి ఈడ దొరికేటి తింటాం. మనమేమో ఇక్కడ బియ్యంతో అన్నం తింటాం, నార్త్ పోతే చపాతీలు తింటారు, అంతే కదా తేడా.
ఇక్కడ బియ్యం తినేవాళ్ళు ఉన్నారు. నార్త్లో కూడా బియ్యం తింటారు, తినకుండా
ఆడు ఉంటే తింటారు. సరే, నీలమేఘశ్యాముడు అని పేరు ఎవరికి?
శ్రీ మహావిష్ణువు.
విష్ణువుకి. ఎందుకు నీలమేఘశ్యాముడు అని పేరు?
ఆయన శరీరం నీలంగా ఉంటుంది కాబట్టి నీలమేఘ స్వామి అని
ఆయన శరీరం నీలంగా ఉంటుందా?
నీలవర్ణం,
ఎవరు చూసినారు?
నీలవర్ణం ఉంటుంది ఆయనకి,
నీలమేఘశ్యాముడు అంటే ఇప్పుడు ఆకాశాన్ని చూస్తావు, ఆకాశం ఎట్లా కనిపిస్తుంది?
నీలంగా
ఎందుకు నీలంగా కనిపిస్తుంది?
నేను
ఉందా? నీలి రంగు ఉందా? నువ్వు ఫ్లైట్లో పోతావు, ఫ్లైట్లో పోయినావు అనుకో, పైకి పోయి ఉంటావు, ఆడన్న నీలి రంగు కనిపించాలి కదా, కనిపిస్తుందా? లేదు, నీలి రంగు లేదు, నీలి రంగు లేదు. దూరముగా ఉన్నటువంటిది, అగాధమైనటువంటిది. ఇప్పుడు సముద్రంలోకి వెళ్తాం, సముద్రంలో నీళ్ళలో చూస్తే నీలి రంగుగా కనిపిస్తుంది. నీళ్లు నీలంగా ఉంటాయా?
ఉండవు.
లోతు ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీకు అలా కనిపిస్తుంది.
లేదు
అదేవిధంగా ఆకాశం కూడా దూరంగా ఉంది కాబట్టి, దూరంగా ఏమన్నా ఆకాశం ఏమన్నా ఒక డేక్ష బోర్లించినారా?
లేదు
డేక్ష బోర్లించినట్లు ఏమన్నా బోర్లించిన, నేను చిన్నప్పుడు అనుకుంటేవాడిని, ఒక డేక్ష మాదిరి బోర్లించినాడు, దానిపైన దేవుడు ఉంటాడు, మనకు వాన పడాలంటే ఆయన బయట వచ్చి
లేదు, అట్లేం లేదు. ఆయన పిలిపిస్తాడు,
పాస్ పోస్తాడు అని అనుకుండేవాడిని. మళ్ళా చదువుకున్న తర్వాత ఓ వర్షం అంటే సముద్రంలో నుంచి ఇట్లా వస్తుంది, సూర్యుని యొక్క
ఆవిరి.
వేడి చేత ఆవిరై మేఘముల్లోకి వచ్చి మేఘముల నుంచి మళ్ళా సూర్యుడు ఆ సమయానికి పరిస్థితులు కల్పించి అక్కడ వర్షం వచ్చేటట్లుగా చేస్తాడు.
వర్షంగా
మళ్ళా తెలిసింది అదంతా. అంతకుముందు ఇదొక డేక్షాలాగా మూసిపెట్టుండారు ఆకాశము ఎట్లా అనుకుండేవాడిని.
తెలియక
ఇప్పుడు కూడా కొంతమంది అట్లా అనుకుంటూ ఉంటారేమో, నాకు తెలియదు. మీరు కూడా ఏమన్నా అనుకుంటున్నారా?
ఇప్పుడు అనుకో సైన్స్ పెరిగింది కదా,
సరే, సంతోషం. కాబట్టి నీలమేఘ వర్ణం అని అంటే అది అర్థం. ఏది? అగాధమైనటువంటి విశాలమైనటువంటి స్వరూపం. దానికి ఎంత ఉంది? ఎంత పొడుగున్నాడని, ఎంత పొడుగుంది?
చెప్పండి.
దానికి నీలమేఘుడు అని అందుకు వర్ణించినారే కానీ ఆయన నీలం వర్ణం కలిగి ఉన్నాడని కాదు. ఆయనకు ఒక రూపం ఉందని కానీ ఆయనకు
లేదు.
రూపం లేదు. సపోజ్ ఒకవేళ రూపం ఉందని అనుకోండి, ఎండ ఉండదు ఆయనకి? ఎండ పడుతుందా పడదా అండి?
పడుతుంది పడుతుంది.
మీకు ఎండ లేదా ఇప్పుడు?
ఉంది.
ఎండ లేదా?
అంటే ఎండకాలం
ఎండకు మీకు వేడిని అనిపించట్లేదా?
అనిపిస్తుంది.
ఆ వేడికి ఏం చేస్తారు మీరు?
చల్లగా ఫ్యాన్ వేస్తుంది.
ఫ్యాన్ వేసుకుంటారుగా. ఫ్యాన్ వేసుకోవడమో, ఇంకా ఉంటే ఏసీలు పెట్టుకోవడమో, ఫ్రిడ్జ్లు పెట్టుకొని నీళ్లు చల్లగా చేసుకొని తాగడం చేస్తారు కదా. ఇప్పుడు ఇంత పెద్దోనికి ఎండ అనిపించదా?
అనిపిస్తుంది.
ఎండ అనిపిస్తే ఇప్పుడు ఆయన ఏమి ఏసీ పెట్టుకోవాలా?
ఆకాశం వేసేది
ఆహా,
అంత పెద్ద ఆయనకి అంత వేసి ఆకాశం
అదే బుద్ధులు అంటే అట్లుంటాయి. కొద్దిగా ఆలోచన చేస్తే అవన్నీ కల్పన అనేది తెలియలా,
కల్పన.
అంత కల్పన.
ఎందుకు కల్పన?
ఆయనకు ఒకవేళ పడిసి పెట్టదా? మనిషి అయిన తర్వాత మీకు పడిసి పెట్టకుండా ఉందా చెప్పండి? మనిషి అయిన తర్వాత పడిసం పెడుతుంది కదా. ఇప్పుడు ఇంత పెద్ద ఆయనకు పడిసం పెట్టిందని అనుకో, ఏం చేయాలి? ఆయనకు మందులు ఎవరు ఇవ్వాలా? అంతా దాన్ని కొద్దిగా ఆలోచన చేయాలండి. ఎంతసేపు అయినా రూపం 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 అని పట్టుకొని కూర్చొని ఆ రూపం దగ్గరికి పోయి పడుకోవడం కాదు. తర్వాత ఆయనకు 4 భుజాలు ఉంటాయి కదా, 4 చేతులు ఉంటాయి కదా. ఏంటివి 4 చేతులు? 4 చేతులను గురించి చాలా వర్ణించారు. అకార ఉకార మకార అర్ధమాత్రా స్వరూపములే ఆయన చేతులు. జాగ్రత్త స్వప్న సుషుప్తి తురీయములే ఆయన చేతులు. చూడండి ఎట్లా ఉందో. స్థూల సూక్ష్మ కారణ అవ్యాకృత ఇవి నాలుగే ఆయన చేతులు. ఈ నాలుగు, వీటిని 4 పాదములను వర్ణించినారు. సరేనా?
చేతులు నాలుగు ఉంది, పాదములు నాలుగు ఎట్లా ఉంది?
అయ్యా బాబు, శాస్త్రము 4 పాదాలను అంటది.
శాస్త్రం
శాస్త్రము 4 పాదాలను అంటది ఒక దాంట్లో. ఇంకొక జాగాకు వచ్చేటప్పటికి 4 భుజములు అంటది. ఇంకో జాగాకు వచ్చేటప్పటికి 4 దిక్కులు అంటది. ఇంకొక జాగాకు వచ్చేటప్పటికి ఇంకా 4 అని ఇంకేదో అంటది.
అవును అంటారు.
అర్థమవుతుందా? ఇప్పుడు ఏది కరెక్ట్ అంటావు? ఏవి కరెక్ట్ కాదు.
నాలుగు యుగాలు.
నీకు అర్థమయ్యేదానికి 4 యుగాలు లేవు, ఏమీ లేవు
కాదు కాదు, మీ తమరు చెప్తుంది చెప్తున్నాను.
అనేది అట్లా చెప్తారు. సరేనా?
నాలుగు పాదాలు, నాలుగు యుగాలు.
4 వేదములు మళ్ళా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. బ్రహ్మదేవుని కూడా 4 ముఖాలు అంటారు. ఇవన్నీ ఎక్కడున్నాయంటారు? ఇవంతా ఊరికే ముఖాలు, 4 ముఖాలు. ఒక ముఖం పడితేనే, ఒక ముఖము ఉంటేనే దాన్ని కడుక్కునే దానికి ఎంతో ఇబ్బంది పడుతుంటాం. 4 ముఖాలు ఉంటే ఆ 4 ముఖాలు ఇప్పుడు ఆయనకు భార్య ఉందని అనుకో, భార్య ఉంటే భార్యతో కూర్చొని మాట్లాడాలనుకో, ఏ ముఖంతో మాట్లాడాలా?
ఒరిజినల్గా ఐదు ముఖాలు ఉండే ఒక ముఖం శివుడు తీసేసాడు, నాలుగు అందరూ అంటారా?
ఒకటి మళ్ళా పోయింది, ఆయన తీసేసింటాడు. అంత కథలు.
ఎట్లా ఉంటుంది చూడు. కాబట్టి నెక్స్ట్ చక్రం ఉంది కదా, ఎవరు విష్ణువుకి చక్రం ఉంది.
సుదర్శన
ఏమిటి ఆ చక్రం?
సుదర్శన
సుదర్శన చక్రం.
సుదర్శన
సుదర్శనం, సుష్టు దర్శనమే సుదర్శనం. కాలచక్రం అంటే ఈ కాలం అనే చక్రం,
అదే తిరుగుతుంది కదా, జాగ్రత్త.
కాలం తిరుగుతుందిగా, ఆ కాలచక్రమే విష్ణువు యొక్క చక్రం.
చేతులు
అంటే విష్ణువుకు ఒక చెయ్యి ఉంది, ఆ చేతి యొక్క ఎడమ చేతి యొక్క
బటన్
బటన్ వేలు కాదు, చూపుడు వేలు పైన చక్రము ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఇంక ఈ చెయ్యి ఇట్లా పెట్టుకుంటావు, ఇప్పుడు నువ్వు పెట్టుకో కొద్దిసేపు చూద్దాం ఎంతసేపు అయినా ఇట్లా ఎంతసేపు పెట్టుకుంటావు
కొంచెం సేపు మళ్ళీ ఎక్కువైతే నొప్పి అవుతుంది.
5 నిమిషాలు 10 నిమిషాలు పెట్టుకుంటాం మేము అంతే. నొప్పులు వస్తుంది.
అంటే ఇప్పుడు ఇంకా ఆయన చక్రాన్ని పట్టుకొని ఎట్లుండాలా? చక్రం అంటే కాలచక్రం అనే చక్రం, అర్థమవుతుందా? ఇప్పుడు కాలం ఉందిగా, ఇదే చక్రం, ఇంక వేరే ఏమిలా. నీకు మనస్సు ఉంటే కాలం ఉంది, మనసు లేకపోతే కాలము లేదు. తర్వాత శంఖం, శంఖం ఉందా?
పాంచజన్యం
శంఖము ఓంకారమే శంఖము, ప్రణవమే శంఖము.
శంఖం.
ఇంకా
గద గద ఉంది కదా.
వస్తుంది, అది కూడా వస్తుంది.
అనంతో పద్మనాభం సురేశం.
ఖడ్గం ఉంది, శంఖం ఉంది, చక్రం ఉంది,
భగవంతుని యొక్క విరాట్ రూపమున అంటే వర్ణించినారు. భగవంతుని యొక్క రూపాన్ని వర్ణిస్తూ భూమియే చరణములు, స్వర్గము శిరస్, అంతరిక్షమే నాభి, సూర్యుడే నేత్రములు, వాయువు నాసిక, దిశలే కర్ణములు, ప్రజాపతియే లింగము, మృత్యువు గుదము, లోకపాలురే బాహువులు, చంద్రుడే మనస్, యముడే కనుబొమ్మలు, లజ్జయే పైపెదవి, లోభము క్రింది పెదవి, వెన్నెల కాంతులే దంతములు, చిరునవ్వే భ్రమ, వృక్షములే రోమావళి, మేఘములే కేశములు. శౌనక మహర్షి, వ్యష్టి పురుషుడు తన పరిమాణానుసారము 7 జానలు కలిగి ఉన్నట్లే సమిష్టి పురుషుడు కూడా ఈ లోక సంస్థితితో కూడి తన 7 జానల ప్రమాణము కలిగి ఉన్నాడు. ఇక్కడ చూడండి, వాడు వాని జానతో 7 జాన్లు ఉంటాడంట వాడి శరీరం. వాడి జానతో వాడి శరీరం 7 జాన్లు ఉంటుంది.
అవును.
అట్లా ఈ
అందరూ కూడా ఏడేడు జాన్లే ఉండేది వాళ్ళ జాన్తో.
ప్రతి ఒక్కరు వాళ్ళ జాన్లో 7 జాన్లు ఉంటారు.
ప్రతి ఒక్కరు 7 జాన్లు.
కదా. ఇట్లా ఇప్పుడు ఈ సమిష్టి ఉంది కదా, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వ్యష్టి అని అంటారు. వ్యష్టి అంటే ఒకటి అని అర్థం.
ఒకటి సమిష్టి అంటే
వ్యష్టి అంటే ఒకటి, సమిష్టి అంటే అంతా కలిసి ఉండేది.
అంతా
ఈ అంతా కలిసి ఉందే ఈయన నీ జానతో నువ్వు 7 జాన్లు ఉండావని నీకు చెప్పినట్లుగా ఆయన కూడా ఆయన 7 జాన్లు ఉన్నాడయ్యా అని వీళ్ళు చెప్తున్నారంతే. దాన్ని అంటే ఏమి, నీకు తెలిసింది నువ్వు చెప్తున్నావు కదా, అట్లాగే అది కూడా ఎంత ఉండదని చెప్తావు.
అవును సార్.
ఆయనకు జాన ఏడుంది,
ఆయన అంత పెద్దగా ఉంటే ఆయన జాన్ ఇంకా పెద్దగా ఉండాలి.
ఆయనకు జాన ఏడుంది. నేను చెప్పేది అర్థం చేసుకోరే, పట్టదండి, అంత సులభంగా పట్టదు. ఆలోచన చేయరు. ఎంతసేపు ఆయన ఒక మనిషిని అనుకుంటారే కానీ ఆయన మనిషి అయితే ఏడ నిలబడాలండి ఇప్పుడు ఆయన?
భూమి
భూమి మీద నిలబడాల.
నిలబడితే ఇప్పుడు భూమి మీద నిలబడితే ఇప్పుడు కింద ఎక్కడ ఉండాలా? కింద భూమి కింద ఏం లేదా?
పాతాళం.
అదంతా ఉంటే మరి ఇంకా అక్కడంతా మరి అప్పుడు ఆయన అది కాదా? రూపాన్ని మర్చిపెట్టండి అబ్బా, రూపాన్ని కడిగేయి, నీ మనసులో నుంచి రూపాన్ని కడిగేయి. అందుకే చెప్తాను ఇప్పుడు ఇక్కడ
రూపం లేదు స్వామి, ఇప్పుడు మీరు చెప్పినారుగా రూపం లేదు.
అర్థమవుతుందా? రూపం అనేది ఉంది, మన మనస్సు నిలవడం కోసము, భగవంతుణ్ణి గుర్తించుట కొరకు అందుకు రూపం పెట్టినారని నేను అందుకే ఇది చూపించి కూడా చెప్తున్నాను కదా మీకు.
అవును అవును స్వామి.
లేదా మీరు చదువుతామంటే కూడా మీరే కూడా చదవండి కావాల్సింటే, నేను ఇస్తాను, మీ దగ్గరే ఇస్తాను. ఆయన భగవంతుడు జన్మరహితుడు. జన్మరహితుడు అంటే పుట్టలేదు.
అవును.
పుట్టలేదు అని అంటే ఇంకా ఆయన రూపం ఎక్కడి నుంచి ఉంటుందండి?
అందుకే అంతటా ఉన్నాడు మీరు.
అదే పుట్టలేదు, పుడితే కదా రూపం ఉండేదానికి. పుట్టలేదంటే రూపం ఎక్కడుంది?
లేదు
లేదు.
ఇప్పుడన్నా ఒప్పుకుంటారా పోనీ?
ఒప్పుకోను.
ఆయనకు రూపము
లేదు.
లేదు,
లేదు. మరి ఇంత వర్ణించింది,
కల్పన. కల్పన.
వర్ణించినారు కదా, ఈయన ఎంత పొడుగున్నాడు, అంతలా ఉన్నాడు, ఇదంతా ఏంటి?
కల్పన.
కల్పన.
దాన్ని రూపకము అని అంటారు. రూపకం. పుట్టుట గిట్టుట లేనివాడు. ఆయన కౌస్తుభమణి అనే మిషతో జీవ చైతన్య రూపమైన ఆత్మజ్యోతినే ధరించెను. అంటే కౌస్తుభమణిని చెప్తున్నారంటే కౌస్తుభమణి ఎక్కడుంటది? కౌస్తుభమణి ధరిస్తారు కదా ఆయన.
మణి.
డాలర్.
ఆయనకు మాల ఉంటుంది కదా, మాలలో ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, హృదయం దగ్గర వస్తుంది మణి, దాని పేరు కౌస్తుభమణి అంటారు.
కౌస్తుభం.
కౌస్తుభమణి ఎక్కడుంది? ఈ హృదయం దగ్గర ఉంది. హృదయంలో ఏముంటుంది? ఆత్మస్వరూపం ఉందని కదా మనం అక్కడంతా నేను అని కదా అంటా ఉన్నాం ఇట్లాగా. అదే ఆత్మస్వరూపమును గురించి చెప్పేటువంటిది ఆత్మజ్యోతియే కౌస్తుభమణి. అర్థమవుతుందా? కౌస్తుభమణి ప్రకాశిస్తూ ఉంటుందా లేకపోతే
ప్రకాశం.
నల్లగా అయిపోయి ఇది ఉంటుందా?
ప్రకాశం.
ప్రకాశిస్తూ ఉంటుంది, అంత ప్రకాశం ఉంటుంది. అంటే ఆత్మ ప్రకాశం. ఆత్మ ప్రకాశం గురించి చెప్పడమే కౌస్తుభమణి, ఆత్మజ్యోతి అదే చెప్తున్నారు చూడు. దాని యొక్క సర్వవ్యాపి అయిన దివ్యకాంతియే ఆ స్వామి వక్షస్థలమును గల శ్రీవత్సము. సత్వరజస్తమో గుణ రూపమైన మాయయే ఆ ప్రభువు ధరించిన వనమాల. వనమాల అంటే ఏమిటి?
మాయ.
మాయ. అంటే మాయను గురించి చెప్తున్నారు. వనమాల అంటే రోజు మాల ఎత్తుకొని వచ్చేసేదా? ఇప్పుడు మాయను చూస్తే నువ్వు వనమాల అని నువ్వు అనుకో. గాయత్రి ఆది ఛందస్సులే ఆ స్వామి యొక్క పట్టు పీతాంబరములు. అకార ఉకార మకారాత్మకమైన ప్రణవమే ఆ పరమ పురుషుని యజ్ఞోపవీతము. సాంఖ్య యోగ అనునవియే ఆ దేవదేవుని మకర కుండలములు. సాంఖ్యము యోగము, సాంఖ్య శాస్త్రము యోగ శాస్త్రము అని రెండు ఉన్నాయి. అవి రెండు మకర కుండలు. మకర కుండలాలు ఎక్కడ పెట్టుకుంటారు?
చెవులు.
చెవులకి పెట్టుకుంటారు. ఈ పక్క ఒకటి సాంఖ్యం ఒక పక్క ఉంది, యోగం ఒక పక్క ఉంది. సాంఖ్య యోగౌ
పృథక్
ప్రవదంతి న పండితాః.
వచ్చిందా భగవద్గీతలో కూడా? ఆ దేవదేవుని మకర కుండలము. సకల లోకములకు అభయదాయకమైన బ్రహ్మలోకమే ఆ పురుషోత్తముని యొక్క కిరీటము. దాన్ని వర్ణిస్తున్నారండి. మూల ప్రకృతి ఆ సర్వేశ్వరుడు అధిష్ఠించిన శేషతల్పము. ఏమంటే శేషతల్పం, ఆదిశేషుడు. నేను తెలుగులో ఇక్కడ శ్లోకాలు ఉన్నాయి, శ్లోకాల పక్కలో అర్థం ఉంది.
అర్థం.
నేను శ్లోకాలు చదవట్లే, నేను అర్థం మాత్రమే చదువుతున్నా.
బిభర్తి సాంఖ్యం యోగం చ దేవో మకర కుండలే మౌళిం పదం పారమేష్ట్యం సర్వలోకాభయంకరం అవ్యాకృతం అనంతాఖ్యమాసనం యదధిష్ఠితః ధర్మజ్ఞానాదిభిర్యుక్తం సత్వం పద్మమిహోచ్యతే. ఓజః సహో బలయుతం ముఖ్యతత్వం గదాం దదత్ అపాం తత్వం దరవరం తేజస్తత్వం సుదర్శనం. ఇవంతా వస్తూ ఉన్నాయి. శేషతల్పం ఆదిశేషుడు. ఆదిశేషుడు అంటే దాని పేరేమిటి?
ఆదిశేషు.
ఆదిశేషుడు. శేషుడు అంటే
అంటే అవతారం
శేషము.
అంటే ఏంది?
శేషం అంటే ఏమి?
మిగులు మిగులు మిగులు
శేషం అంటే
మిగులు, మిగులుబాటు.
శేషం.
మిగిలేదు.
ఏది మిగులుతుందో దాని కదా శేషము అని అంటాం. ఈ ప్రపంచం ఏదైతే ఉన్నదో ఇదంతా పోయిన తర్వాత మిగిలేదాన్ని శేషము అని అంటారు. ఈ ప్రపంచానికి వచ్చేదానికి ముందుండేదాన్ని ఆది అంటారు. ఆది శేషం రెండు కలిపితే
శేషం.
ఆదిశేషు.
ఆదిశేషం. ఆ ఆదిశేషమే ఆయనకు
అల్పం.
తల్పం. అంటే ఏమిటి అర్థం?
మొదలు
ఆత్మస్వరూపాన్ని గురించి చెప్తున్నారండి ఆదిశేషుడు అంటే. ఆదిశేషుడు అంటే ఆత్మస్వరూపము.
అంతా తిరిగి వచ్చేది.
ధర్మజ్ఞానాదులతో కూడిన సత్వగుణమే ఆ శ్రీమన్నారాయణ్ణి నాభికమలము. ఇంద్రియ శక్తి, మనశక్తి, దేహబలము అను వాటితో కూడిన ముఖ్యతత్వమైన ప్రాణమే ఆ ప్రభువు ధరించినట్టు కౌమోదకి గద. గద అడిగినావు కదా ఎంతసేపు, గద ఎక్కడి నుంచి తెచ్చేది ఏమైంది ఇప్పుడు చెప్తాను చూడు. గద ఇంద్రియ శక్తి, మనశ్శక్తి, దేహ బలము ఈ మూడింటితో కూడిన ప్రాణమే ఆ ప్రభువు ధరించినట్టే కౌమోదకి గద. ఇప్పుడు గద ఆడంది, ప్రాణశక్తి మనకుందా లేదా? ప్రాణశక్తియే గద. జలతత్వ రూపమైన పాంచజన్యమే శంఖం, తేజస్తత్వమే సుదర్శన చక్రం, నిర్మలమైన ఆకాశతత్వమే ఆ వైకుంఠిని నందక ఖడ్గం, తమస్తత్వమే చర్మం డాలు, కాలరూపమే శారంగ ధనస్, కర్మతత్వమే తూణీరము, ఇంద్రియములే బాణములు, క్రియాశక్తియుక్తమైన మనస్సే రథము, పంచ తన్మాత్రలే ఆ రథం యొక్క బయటి భాగము, వరదానము, అభయదానము మొదలగు వాటిని సూచించినట్టు ముద్రలు ఆ పరమాత్మని క్రియాశీలత్వమును ప్రకటించును. సూర్యమండలము లేక అగ్నిమండలము ఆ పరమాత్మని పూజా స్థలం. భగవంతుని ఇప్పుడు పూజించాలంటే ఎక్కడ? సూర్యమండలము లేక అగ్నిమండలము. సూర్య భగవానునికి సంధ్యావందన రూపంగా అర్ఘ్యప్రదానం ఇచ్చి వారిని ఆరాధించాలి. పరమాత్మని యజ్ఞం రూపంగా మనం పరమాత్మని సేవించాలి. యజమాని యొక్క అంతఃకరణ శుద్ధియే మంత్రదీక్ష. సమస్త పాపములను పారద్రోలుటయే భగవంతుని పరిచర్య. వీటినంతా నేను వివరించట్లే, ఒకటి చదివేస్తున్నా, అర్థమవుతుంది ఇంకా మీకు అని చేసేసి. బ్రాహ్మణోత్తములారా, సమగ్రమైన ఐశ్వర్యము, ధర్మము, యశస్సు, లక్ష్మి, జ్ఞానము, వైరాగ్యము అను ఆరు గుణములే లీలా కమలమనబడును. పరమాత్మ ఈ లీలా కమలమును తన హస్తాబ్జముల యందు ధరించును. పద్మం పట్టుకుంటాడు కదా, ఆ పద్మం అంటే ఏమని అంటున్నారు? విన్నారు ఇప్పుడేమన్నా? పద్మం అంటే చూడండి, ఐశ్వర్యం, ధర్మం, యశస్, లక్ష్మి, జ్ఞానం, వైరాగ్యం, ఇవే పద్మం. పద్మం అనేది మీరు ఎక్కడ పెట్టినా జ్ఞానమునకు చిహ్నం. లక్ష్మీదేవి పద్మములో ఉంటుంది, పద్మం పట్టుకొని ఉంటుంది.
పద్మంలో కూర్చొని
పద్మంలో కూర్చొని కూడా ఉంటారు. పద్మంలో కూర్చొని మనకెప్పుడు డబ్బులు కావాలి కాబట్టి డబ్బులు పెట్టేట్లుగా చేస్తారు.
డబ్బులు ఇస్తా ఉంటారు.
బాగా చూసుకోండి, ఇవన్నీ మన మనస్సును చూపించేదానికోసమని కల్పించినటువంటివండి. నిజమైన సత్యమును పట్టుకోవాలి. నిజమైన సత్యాన్ని పట్టుకోవాలా లేకపోతే ఇంక దేన్నన్నా పట్టుకోవాలా?
నిజమైన దాన్నే పట్టుకోవాలి.
వయసు ఎంతో అయిపోయిందండి, ఇప్పుడన్నా తెలుసుకోవాలా, ఇప్పుడన్నా మనం తెలుసుకోవాలి.